నిస్వార్థ నాయకుడు ఖాసింఖాన్ కు నివాళులర్పించిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. వినుకొండ మాజీ సర్పంచ్ స్వర్గీయ పఠాన్ ఖాసింఖాన్ వర్ధంతి సందర్భంగా పట్నంలోని పెద్ద మసీద్ సెంటర్లో ఖాసింఖాన్ విగ్రహానికి ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిస్వార్థంగా పోరాడిన గొప్ప నాయకుడు పఠాన్ ఖాసింఖాన్ అని కొనియాడారు. ఆయన ఆశయాలను మనమంతా ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
లేదు ఎమ్మెల్యే.
కామ్రేడ్ పఠాన్ ఖాసిం ఖాన్ గారు, పఠాన్ ఖాసిం ఖాన్ గారి నాయకత్వం. కామ్రేడ్ పఠాన్ ఖాసిం ఖాన్ గారి ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, తెలుగుదేశం సిపిఐ కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. పఠాన్ ఖాసిం ఖాన్ గారు మూడు సంవత్సరాలు ఉప సర్పంచ్గా, పదిహేడు సంవత్సరాలు సర్పంచ్గా ఈ వినుకొండ గడ్డ మీద ఆయన గెలిచారు. ప్రజలందరూ మన్నలతోటి గెలిచారంటే వారి యొక్క మంచితనం ప్రజలందరికీ తెలిసిన విషయమే. రూపాయి లంచం తీసుకోకుండా నీతి నిజాయితీలు కట్టుబడి ఒక ఆదర్శ భావాలతోటి వినుకొండ అభివృద్ధికి ఎనలేని సేవను అందించారు. కాసిం గారి కాసిం ఖాన్ గారు చేసినటువంటి సేవలు ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఈరోజు వినుకొండలో కక్షలు కార్పణ్యాలు లేకుండా మతాల మధ్య, కులాల మధ్య మంచి సమన్వయం ఉందంటే ఆ రోజు పులుపులు శివయ్య గారు, ఆయన ఆయనతో కలిసి పనిచేసినటువంటి మన కాసిం ఖాన్ గారు, వారు కాసిం ఖాన్ గారు వేసినటువంటి బాటలు ఈరోజు గ్రామంలో గొడవలు లేకుండా కులాల మధ్య, మతాల మధ్య సమన్వయం ఉంది అంటే వారు ఆదర్శ భావాలతోటి సమన్వయంతో నడిపించారు.
BHARATHA VANITHA T V.